Hi friends, welcome to I V L Academy. ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న తెలుగు ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు నేను ఈ ఆర్టికల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలను కూడా చూస్తూ ఉండండి. ఇప్పటి వరకు నాలుగు బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలు చేశాను, అలా చేస్తూ ఉంటాను. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి, ముందుగా ఒకప్పుడు కాకతీయుల కళావైభవాన్ని చూపిన ఓ దేవాలయం శిథిలావస్థకు చేరిపోయింది. చూడండి, ముందుగా దేంతో మొదలు పెట్టాలంటే ఓ దేవ అని మొదలు పెట్టాలి అని రాసి ఏ టెంపుల్ ఒకప్పుడు కాకతీయుల కళావైభవాన్ని చూపిన కాబట్టి that once showcase, showcased అంటే చూపించినటువంటి అని అర్థం చేసుకోవాలి. చూడండి, ఏ టెంపుల్ that అనేది ఇక్కడ relative pronoun, relative pronoun that అనొచ్చు లేదా విచ్ అని కూడా అనొచ్చు. A temple that or which once ఒక్కసారి షోకేస్డ్ అంటే చూపించినటువంటిది. The artistic glory of the Kakatiyas అని చెప్పొచ్చు. ఏం చూపించింది? The artistic glory. చూడండి, the artistic glory of the Kakatiyas. Artistic glory అంటే కళావైభవాన్ని, ఆఫ్ the Kakatiyas అంటే కాకతీయుల కళావైభవాన్ని. A temple that once showcased the artistic glory of the Kakatiyas. ఒకప్పుడు కాకతీయుల కళావైభవాన్ని చూపిన ఓ దేవాలయం. ఇలా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. మీకు ఏమైనా సందేహం ఉంటే అడుగుతూ ఉండండి. శిథిలావస్థకు చేరిపోయింది. తర్వాత ఈ వర్బ్ అనేది రాయాల్సి ఉంది. Has fallen into disrepair, has fallen into disrepair. Has fallen అనేది ప్రెసెంట్ పర్ఫెక్ట్, ఇంటూ డిస్రిపేర్ అంటే శిథిలావస్థకు, డిస్రిపేర్ అంటే శిథిలావస్థ అని చెప్పాలి. ఫాలెన్ అంటే చేరింది లేదా పడిపోయింది, శిథిలావస్థకు చేరిపోయింది. లేదా ఇంకొక పదం కూడా చెప్పొచ్చు, హ్యాస్ సక్కమ్ టు రూయిన్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ హ్యాస్ కామన్ గానే ఉంటుంది, తర్వాత సక్కమ్ టు రూయిన్. చూడండి, సక్కమ్ టు రూయిన్. ఇక్కడ రూయిన్ అంటే శిథిలావస్థ లేదా పాడైపోయిన.
సక్కండ్ అంటే చేరింది. హ్యాస్ సక్కండ్ టు రూయిన్ అనొచ్చు, లేదా has fallen into disrepair అని కూడా అనొచ్చు. మీరు మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అది రాసుకోండి. ఒకప్పుడు కాకతీయుల కళా వైభవాన్ని చూపిన ఓ దేవాలయం శిథిలావస్థకు చేరిపోయింది. A temple that once showcased the artistic glory of the Kakatiyas has fallen into disrepair లేదా హ్యాస్ సకండ్ టు రూయిన్. ఇక్కడ సకమ్ అని పలకాలి. ఇది బి అనేది పలకకూడదు. ఇక్కడ బి అనేది సైలెంట్ లెటర్, అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిస్తే వెరీ గుడ్. సక్కం అని పలకాలి. అలాగే అద్భుతమైన శిల్పకళతో అలరారిన మరో ఆలయం ఆ ఆనవాళ్ళనే కోల్పోయింది. చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే మరో ఆలయం, అద్భుతమైన శిల్పకళతో అలరారిన మరో ఆలయం ఆ ఆనవాళ్ళనే కోల్పోయింది. కాబట్టి మనం దేన్ని రాయాలంటే మరో ఆలయం కాబట్టి అనదర్ టెంపుల్తో రాయాలి. ఎప్పుడు కూడా సబ్జెక్ట్ అనేది ముందుండాలి. అనదర్ టెంపుల్, ఇది subject. Another temple that was full of amazing sculptures. చూడండి, అనదర్ టెంపుల్ అంటే మరో దేవాలయం. దట్ ఇక్కడ కూడా దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. That రాయొచ్చు లేదా విచ్ కూడా రాయొచ్చు. Which was full of amazing sculptures. ఇక్కడ అమేజింగ్ స్కల్ప్చర్స్ అనేది అద్భుతమైనటువంటి శిల్పకళ. ఫుల్ ఆఫ్ అంటే అద్భుతమైన శిల్పకళలతో అలరారినటువంటి మరో దేవాలయం. ఏదైతే అద్భుతమైనటువంటి శిల్పకళతో అలరారిందో అదే మరో దేవాలయం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. మనం గతం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి వాజ్ అనేది పాస్ట్ ఫామ్ లో రాయడం జరిగింది. వాజ్ ఫుల్ ఆఫ్ అంటే నిండుగా, అమేజింగ్ స్కల్ప్చర్స్ అద్భుతమైన శిల్పకళతో. ఏమైంది? ఆ ఆనవాళ్ళనే కోల్పోయింది. Lost it's iconic landmarks. చూడండి, లాస్ట్ అంటే కోల్పోయింది. ఏది కోల్పోయింది? Another temple that was full of amazing sculptures lost, కోల్పోయింది. ఇట్స్ దాని యొక్క ఐకానిక్ ల్యాండ్ మార్క్స్ చాలా ఇంపార్టెంట్. అంటే ఆ ఆనవాళ్ళని, అంటే చాలా ప్రముఖమైనటువంటి ఆనవాళ్ళు, ల్యాండ్ మార్క్స్ నే కోల్పోయింది. మనం అంటుంటాం మీ ఇంటికి రావాలంటే నాకు ల్యాండ్ మార్క్స్ చెప్పండి అంటాం. అంటే ఫేమస్గా ఉన్నటువంటివి, గుడి దగ్గర కానీ బడి దగ్గర కానీ ఇవన్నీ కూడా ల్యాండ్ మార్క్స్ అని అంటుంటారు. అంటే ఆనవాళ్ళు. అద్భుతమైన శిల్పకళతో అలరారిన మరో ఆలయం ఆ ఆనవాళ్ళనే కోల్పోయింది. Another temple that was full of amazing sculpture lost its iconic landmarks. ఇలా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. అలాగే పురాతన నిర్మాణ శైలితో ప్రసిద్ధి చెందిన ఇంకో గుడి ఏ పూజలు లేక పాడుబడిపోయింది. చూడండి, ఇంకో గుడి, ఇక్కడ సబ్జెక్ట్ అనేది ఇంకో గుడి కాబట్టి మళ్ళీ మనం అనదర్ టెంపుల్ అని రాసుకోవచ్చు. అనదర్ టెంపుల్ అంటే ఇంకో గుడి లేదా మరో గుడి. ఏమైంది? పురాతన నిర్మాణ శైలితో ప్రసిద్ధి చెందినటువంటిది. Which was famous అంటే ఏదైతే ప్రసిద్ధి చెందిందో అదే మరో గుడి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. ఫర్ it's ancient architecture అంటే పురాతన నిర్మాణ శైలితో ప్రసిద్ధి చెందినటువంటి, ఏన్షియంట్ అంటే పురాతనమైనటువంటి, ఆర్కిటెక్చర్ అంటే నిర్మాణ శైలి, అంటే పురాతన శైలితో ప్రసిద్ధి చెందినటువంటి మరో గుడి. ఏమైంది? ఏ పూజలు లేక పాడుబడిపోయింది. Abandoned without any worship. Abandoned అనేది ఇక్కడ వెర్బ్ కాబట్టి ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Abandoned, abandoned without any worship. చూడండి, అబాండన్డ్ అంటే వదిలేశారు, విడిచిపెట్టారు. వితౌట్ ఎనీ వర్షిప్ అంటే ఏ పూజలు లేకుండా. నేను చాలా సింపుల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను, ఇంకా వీటికి ఫార్మల్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేయొచ్చు. చూడండి, మనం ఎలా రాయాలంటే another temple which was famous, ఏదైతే ప్రసిద్ధి చెందిందో మరో గుడి, ఫర్ it's ancient architecture అంటే పురాతన నిర్మాణ శైలితో ప్రసిద్ధి చెందినటువంటి మరో గుడి, అబాండన్డ్ విడిచిపెట్టారు, వితౌట్ ఎనీ వర్షిప్ ఏ పూజలు లేకుండా అనే అర్థం వస్తుంది. కాలక్రమంలో కనుమరుగైపోతున్న ఈ గుళ్ళ పరిస్థితిని చూసిన ఆ ఊళ్ళ ప్రజలందరూ ఓ నిర్ణయం తీసుకున్నారు. చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ఆ ఊళ్ళ ప్రజలందరూ ఓ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ ఊళ్ళ ప్రజలందరూ అనేది ఇక్కడ సబ్జెక్ట్ వస్తుంది. All the people of that village అంటే ఆ గ్రామానికి చెందినటువంటి అందరు ప్రజలు ఓ నిర్ణయం తీసుకున్నారు. టుక్ ఏ డెసిషన్, టుక్ అంటే తీసుకున్నారు, ఏ డెసిషన్ ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? కాలక్రమంలో కనుమరుగైపోతున్న ఈ గుళ్ళ పరిస్థితిని చూసిన ఆ ఊళ్ళ ప్రజలందరూ. చూడండి, after seeing the condition of these temples which are disappearing in the course of time. చూడండి, all the people of that village took a decision, నిర్ణయం తీసుకున్నారు. ఆఫ్టర్ సీయింగ్ చూసిన తర్వాత, ఏం చూసిన తర్వాత? The condition of these temples అంటే ఈ గుళ్ళ పరిస్థితిని చూసిన తర్వాత. టెంపుల్స్ which అనేది ఇక్కడ relative pronoun, which are disappearing in the course of time. చూడండి, డిసప్పియరింగ్ అంటే కనుమరుగైపోతున్నటువంటి, కనబడకుండా పోతున్నటువంటి In the course of time అంటే కాలక్రమంలో. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి, మీరు రాసుకోండి డైరీలో. In the course of time అంటే కాలక్రమేణా, కాలక్రమంలో కనుమరుగైపోతున్నటువంటి ఈ గుళ్ళ పరిస్థితిని చూసిన ఆ ఊళ్ళ ప్రజలందరూ ఓ నిర్ణయం తీసుకున్నారు. చూడండి, all the people of that village took a decision after seeing the condition of these temples which are disappearing అని రాయొచ్చు, లేదా which have been disappearing అని కూడా రాయొచ్చు. Which are disappearing in the course of time అంటే కాలక్రమంలో, అంటే కాలక్రమంలో కనుమరుగైపోతున్న దేవాలయాల పరిస్థితిని చూసినటువంటి ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇలా ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ రాయండి. మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా కామెంట్ చేస్తుండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పాత కట్టడాల్ని పునరుద్ధరించి కొత్త కళను తీసుకొచ్చేశారు. చూడండి, పాత కట్టడాల్ని పునరుద్ధరించారు అంటే they restored old buildings. ఇక్కడ ఎవరు? ఆ గ్రామస్తులు. They restored అంటే వారు పునరుద్ధరించారు. రీస్టోర్డ్ ఓల్డ్ బిల్డింగ్స్ అంటే పాత కట్టడాల్ని లేదా పాత భవనాల్ని పునరుద్ధరించారు. కొత్త కళను తీసుకొచ్చారు. And brought a new art. చూడండి, they restored old buildings అంటే వారు పాత కట్టడాల్ని పునరుద్ధరించారు. అండ్ మరియు బ్రాట్ తీసుకొచ్చారు, ఎ న్యూ ఆర్ట్ కొత్త కళను తీసుకొచ్చారు. ఇలా మీరు ఒక్కొక్కటిగా కనెక్ట్ చేస్తూ ఉండండి. మీకు ఏ విధమైనటువంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.